కాటేసి సటుకున పోతావు. అటుపక్క ఇటుపక్క ఎటుపక్కనుంటావు, చిటుకున కాటేసి సటుకున పోతావు. ఎంత కంత్రి దానివే ఓ దోమ, నీవు ఎంత కంత్రి దానివే, ఎంత కంత్రి దానివే ఓ దోమ, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి ఎంత వాళ్ళనైనా ముప్పు తిప్పులు పెట్టి మూలాన తోస్తావు. ఒక్క కాటుతోటి ఎంత వాళ్ళనైనా ముప్పు తిప్పులు పెట్టి మూలాన తోస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే, ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. అటుపక్క ఇటుపక్క ఎటుపక్కనుంటావు, చిటుకునా కాటేసి సటుకునా పోతావు. అటుపక్క ఇటుపక్క ఎటుపక్కనుంటావు, చిటుకునా కాటేసి సటుకునా పోతావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి మలేరియా తెస్తావు, ఒక్క కాటుతోటి ఫైలేరియా తెస్తావు. ఒక్క కాటుతోటి మలేరియా తెస్తావు, ఒక్క కాటుతోటి ఫైలేరియా తెస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి డెంగ్యూను తెస్తావు, ఒక్క కాటుతోటి చికెన్ గున్యా తెస్తావు. ఒక్క కాటుతోటి డెంగ్యూను తెస్తావు, ఒక్క కాటుతోటి చికెన్ గున్యా తెస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. అటుపక్క ఇటుపక్క ఎటుపక్కనుంటావు, చిటుకున కాటేసి సటుకున పోతావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే. ఒక్క కాటుతోటి మెదడువాపు తెస్తావు, ఒక్క కాటుతోటి ఫైలేరియా తెస్తావు. ఒక్క కాటుతోటి మెదడువాపు తెస్తావు, ఒక్క కాటుతోటి ఫైలేరియా తెస్తావు. ఎంత కంత్రి దానివే ఓ దోమా, నీవు ఎంత కంత్రి దానివే.
డ్రాయింగ్ అయితే
అదే
నాగేశ్వరి.
Thank you, thank you madam. కూర్చోండి. మీరు ఇంకా బాగా నేర్చుకోవాలి, ఇంకా బాగా నేర్చుకొని భయం లేకుండా. మేడం గారిది ఏం తప్పు లేదు, మేడం గారిది ఏం తప్పు లేదు. మీరు కొంచెం ప్రిపరేషన్ కాలే.
టైం అంతా వేస్ట్
నువ్వు కూడా మా విజయ ఉంది, ఏఎన్ఎం మేడం, ఏఎన్ఎం ఒక ట్రైనింగ్ చేసి వచ్చింది, auxiliary nurse midwife training. ట్రైనింగ్లో వచ్చే ప్రోగ్రామ్స్ అన్నీ ఆరోగ్య కార్యక్రమాలు, ఆరోగ్య సూత్రాలు. ఏ విజయ, నువ్వు కూడా బుక్ ఒకటి తిరిగేసి లీడర్గా ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు చదువుకునే ట్రైనింగ్ మళ్ళా.
క్రియలకు ఆరోగ్య.
దోమలు 4 స్టేజెస్ ఉంటుంది దాని యొక్క లైఫ్ సైకిల్. ఫస్ట్ ఎగ్స్ పెడుతుంది. ఎగ్స్ పెట్టిన తర్వాత అది లార్వాగా ఉంటుంది. లార్వా అంటే చాలా చిన్నగా ఉంటాయి. మనము తొట్టి ఉంటుంది, సపోజ్ ఎగ్జాంపుల్ తొట్టి లోపల నీళ్లు ఉంటాయి. అవి మనం క్లీన్ చెయ్యం వారం వారం, వీక్లీ వన్స్ క్లీన్ చేయాలి. అది Friday is dry day అని మనం ప్రతిసారి ప్రోగ్రామ్ చేసుకుంటాం ప్రతి వీక్. కాబట్టి ఆ రోజైనా మనం క్లీన్ చేసుకోవాలి. అది లార్వాగా ఉంటుంది, చిన్న చిన్న పురుగుల్లాగా ఉంటాయి. అవి ఏంటో అనుకుంటాం, కానీ అవి లార్వా. అవి దోమ పెట్టిన గుడ్ల పిల్లలు. ఆ లార్వా నుంచి ప్యూపాగా మారుతుంది. ప్యూపానే అడల్ట్ మస్కిటో అవుతుంది. ఆ మస్కిటోసే మనల్ని పడుకునేటప్పుడు కానీ, నైట్ టైమ్స్ కానీ, పగలు కుట్టే దోమలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం దోమతెరలు వేసుకోవాలి. పడుకునేటప్పుడు మనం దోమతెరలు వేసుకోవాలి, అది ఇంపార్టెంట్. దోమతెరలు వేసుకోకుంటే నైట్ టైం వచ్చి మనల్ని దోమలు కుట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఇంకా ఇక్కడ డమ్ములో నీళ్లు ఉంటాయి. డమ్ములో నీళ్లు ఉన్నప్పుడు మనం వాటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఉన్నా లేకన్నా కూడా ఇంట్లో మన పేరెంట్స్ ఫుల్గా పట్టి ఉంటారు, కానీ అవి అట్నే ఉంచుతారు నెలల తరబడి. అది మనం క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే బోకులు, ప్లాస్టిక్ డబ్బాలు వేస్టేజ్ అయినవి, అందులో కూడా వర్షం పడినప్పుడు నీళ్లు పడతాయి. ఆ నీళ్ళలో కూడా దోమలు గుడ్లు పెట్టే ఛాన్స్ ఉంది. అది పెట్టినప్పుడు ఆ గుడ్లే దోమలుగా మారి మళ్ళీ మన మీద అటాక్ చేస్తాయి. అలా మనల్ని ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ మస్కిటోస్ అనేటువంటివి మనకి మలేరియా వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. మలేరియా రాకుండా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పైగా చలికాలం, ఎండాకాలం అని ఏమి ఉండదు దోమలకి, అవి ఖచ్చితంగా కుడతాయి మనల్ని. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంట్లో ఎలా ఉంటామో ఇక్కడ కూడా అలాగే జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఎక్కడున్నా చుట్టుపక్కలంతా నీట్గా ఉంచుకోవాలి. మనం నీట్గా ఉండాలి ఫస్ట్. మనం నీట్గా ఉన్న తర్వాత పక్కన ఉన్నవన్నీ నీట్గా ఉంచుకోవాలి.